Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో chinta chiguru ఊరగాయ అండి, చాలా బాగుంటుందండి టేస్ట్. నేను కూడా ఫస్ట్ టైం తిన్నాను, సూపర్గా ఉంది టేస్టు. మీరు కూడా చేసుకొని తినండి. ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది ఇది. రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. పెరుగన్నం లేక కానీ,
ఊరగాయకి ఉల్లిపాయ
ఉల్లిపాయ కాదు వెల్లుల్లి,
వెల్లుల్లిపాయ.
వెల్లుల్లి అవసరం ఉన్నవాళ్ళు వేసుకోవచ్చు, వేసుకునేవాళ్ళు. మేము వేయలేదు, మేము వేయము. అది చేసుకొని తినండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఊరగాయ కలుపుకొని తింటే కమ్మగా భలే ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తిని ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు చింత చిగురుతో ఊరగాయ చేస్తున్నానండి. ఇట్లా లేతగా అంటే ఇప్పుడు చిగురు వస్తుంది కదా, ఇట్లా ఉండాలండి ఆకంతా. మళ్ళీ ముదురుది ఉండకూడదు, అంత లేతగా ఉండకూడదు. ఇట్లా ఉండేది కూడా పర్వాలేదు, ఇది కూడా వేసుకోవచ్చు. ఇది మొన్న దొరికింటే మా చెల్లెలు తీసుకొచ్చిందండి. పుంగనూరులో అయితే బాగా చిక్కుతుంది, మాకు కూడా బాగా చిక్కుతుంది, కడపలోనే చిక్కదు. అంటే మార్కెట్కి పోతే చిక్కుతుంది, కానీ ఇక్కడ చింత చెట్లు తక్కువ, అందుకని అక్కడ వంచి వస్తా అంటే తీసుకొచ్చిన. దీంతో ఊరగాయ చేద్దామని. దీనికి కావాల్సిన పదార్థాలండి: చింత చిగురు, కారము, ఉప్పు, పసుపు, ఆయిలు, ఇంగువ, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి. మీరు ఇది సంవత్సరం అంతా నిలవ ఉంటుంది, కానీ ఈ శనగపప్పు మినప్పప్పు వేసుకోవడం వల్ల నిలవ ఉండదు. అందుకని నేనేం చూపించడం లేదు. అవి వేసుకునేటట్టయితే కొంచెం చేసుకుంటే వేసుకోవచ్చు. కరేపాకు ఇవన్నీ నిలవ ఉండేదానికి కరేపాకు అవి వేసినామంటే నిలవ ఉండదండి. అందుకని నేను అవి లేకుండా మీకు చూపిస్తున్నా. వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఒక పేపర్ మీద ఏమన్నా వేసుకోనండి. ఇవి కొంచెము ఇట్లా పెద్ద పెద్దగా పుల్లలు ఉంటాయి కదా, అట్లా తీసేసుకోవాలండి, అంతే. ఇట్లా ఉండేటి తీసేయాలి అంతే. ఇవన్నీ తీసినాక మీకు కొలత అవన్నీ చెప్తానండి. ఇదంతా అండి ఇట్లా తీసేసుకున్నాక ఇవేమన్నా ఉంటాయి కదా, తీసేసిన ఇవి కొలుచుకోవాలండి. ఏదైనా గిన్నె కానీ గ్లాస్ అయినా కానీ. 2 3 అండి.
4, ఈ 4 గ్లాసులు వేస్తున్నానండి. ఇదేమో నేను పప్పు పుంజుకుంటున్నా. ఈరోజు శుక్రవారం కదా, పప్పు చేసుకుందామని.
వంకాయలు ఉన్నాయా? వంకాయలు చింతకాయ వంకాయ పప్పు బాగుంటుంది.
లేవు వంకాయలు, బాగుంటుంది.
తెస్తాను.
ఇది ఇప్పుడు నేను ఇది బాగా ఒక 2-3 సార్లు శుభ్రం చేసుకొని వస్తాను. నీళ్ళతో కడగాల్సిందేనండి, కడిగి వస్తా. ఇట్లా కాటన్ ఏమన్నా క్లాత్ వేసుకోనండి, ఇట్లా ఆరేసుకోవాలి. ఎండలు ఏం అవసరం లేదు, ఒక 10 నిమిషాలు అట్లా ఆరేస్తే చాలు. ఇదంతా ఇట్లా ఆరినాక తడిపోయినాకండి పని ఊరగాయ చేసుకోవాలి. ఆరిపోయిందండి ఆకంతా, తడంతా ఏం లేదు, తడి లేదు. ఇప్పుడు గిన్నె తీసేసుకుందాం. ప్యాన్ పెట్టినానండి. ఇవి ఆవాలు మెంతులు వేయించుకోవడానికి కొంచెం వేడైతే వేయించుకుందామండి. ఆవాలండి ఒక 2 స్పూన్లు, 1 స్పూను మెంతులు. ఇవి కొంచెం దోరగా వేగాలండి. వేగిపోయినాయండి. ఎక్కువ వేగితే మళ్ళీ బాగుండదండి, దోరగా వేగాలి. వేగిపోయినాయి. ఇవి ఒక గిన్నెలో తీసి మళ్ళీ ఇదే పెట్టేసి ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు దీంతో మనము 4 వేసినాం కదా, మనకి కనీసం 1.5 గ్లాస్ పడుతుంది ఆయిల్. నేను ఇప్పుడు అర గ్లాస్ వేసిన. చింతాకు వేయించుకోవడానికి చింతాకు వేసుకుందామండి. ఊరికి అట్లా మగ్గించుకోవడమేనండి, మనము పచ్చడి చేసుకుంటాం కదా ఆ రకంగా, అంతే తొందరగా మగ్గిపోతుంది ఇది. చూడు మనము ఇట్లా వేయగానే ఇదిగోండి ఈ రకంగా అయిపోతుంది కదా. ఈరోజు మేము ఇంకోండి వంకాయ చింత చిగురు పప్పు.
ఇదిగోండి, ఇంతే అయిపోయింది, ఇది మగ్గిపోయింది. ఇప్పుడు ఇది ఇంకో గిన్నెలో తీసేస్తాము. మళ్ళీ అదే బాణలు పెట్టండి, ఆయిల్ వేసుకుందాము. ఇది కొద్దిగా వేడైతే మొత్తము ఇంకా ఆవాలు, ఇంగువ ఇవన్నీ వేసేసుకుందామండి. ఇప్పుడండి ఆవాలు వేద్దాము. తిరగమాతకు ఒక అర స్పూన్ ఆవాలు, కొంచెం చెట్లు ఇట్లా ఆడితే స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఎండుమిర్చి, ఎందుకంటే ఈ వేడికే సరిపోతుందండి, వేగిపోతుంది ఎండుమిర్చి. ఇంగువ ఒక అర స్పూను. ఒకవేళ ఇంగువ వేసుకోకుంటే తెల్లగడ్డలు వేసుకోవచ్చు, రెండు వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు అండి. ఏం ఇది ఉంటేనే ఇంగువ ఒక అర స్పూన్ వేసిన. ఈ చింతాకు ఆయిలు ఇదంతా వేడి కావాలి. ఇది మనం అంతలోకి నేను ఈ చల్లగా అయిపోయినాయి మిక్సీకి వేసుకొని అన్నీ ఒకసారి కలిపే చూపించేసి. వేడిగా ఉన్నప్పుడే కొద్దిగా పసుపు అండి, నూనె కొంచెం. చల్లగా అయిందండి చింతాకు ఇతర మాతంతా. ఇప్పుడు ఇవన్నీ వేసుకోవాల్సింది చూపిస్తా, దగ్గరికి వేస్తే. ఉప్పు అండి కాలు గ్లాసు, మళ్ళా తక్కువ అయితే వేసుకోవచ్చు, ఎక్కువైతే ఏం చేయలేం కదా, అందుకు తక్కువ వేస్తున్నా నేను, కొద్దిగా తగ్గించి. కారము 4 గ్లాసులకు అండి, 4 గ్లాసులు చింతాకు అయింది కదా, అందుకు అర గ్లాసు కారం. కారం ఉప్పు మళ్ళీ సరిపోకపోతే మనం వేసుకోవచ్చండి, తక్కువైనా కూడా ఏం పర్వాలే. మెంతి పొడి, ఆవు పిండి, మెంతి పిండి. ఇప్పుడు ఇది తిరమాత వేసేసుకో. ఇదంతా బాగా కలుపుకోవాలి. సింపుల్గా అయిపోతుందండి, ఏం పెద్ద కష్టపడాల్సిన అవసరం కూడా లేదు ఈ ఊరగాయ పెట్టుకోవడానికి.
ఇప్పుడు మనము కలపగానే వేసుకోవచ్చు, లేదంటే కనుక ఒక 3 రోజులు 4 రోజులు ఉన్నాకైతే ఇంకా కారము ఉప్పు అంతా బాగా ఊరుతుంది కదా అప్పుడు. ఎందుకంటే ఇప్పుడే వేసుకోవచ్చు అని చెప్పింది, నోరు ఊరుతూ ఉంటుంది ఊరగాయ అంటేనే. అందుకు మీకు ఇంట్లో కలుపుకొని 2 రోజులు 3 రోజులు పెట్టుకున్నాక ఒకవేళ కారము ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. chinta chiguru ఊరగాయ రెడీ అయిపోయిందండి. ఇది కొంచెము అట్లా పెట్టేస్తే మనము నూనె ఇప్పుడేం కనపడదు మనకు, కొద్దిసేపు ఉన్నాక కనిపిస్తుంది. chinta chiguru అండి ఊరగాయ అండి రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. ఈ chinta chiguru ఊరగాయ ఎట్లా బాగుంటుందంటే మనం కందిపప్పు పెసరపప్పు ముద్దపప్పు చేసుకుంటాం కదా, దాంట్లో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే భలే సూపర్గా ఉంటుందండి. అట్లా కాంబినేషన్ ఇది. కందిపప్పు అయినా మంచిదే, పెసరపప్పు అయినా మంచిదే, ఏదైనా మీకు ఇష్టం ఉండేది వేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.